ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి ముందుకు తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఎవరైతే నిన్ను ఇంకా పాతాళానికి తొక్కాలి అని చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా నేను శిక్ష వేస్తాను. అది ఏంటో తెలుసుకోవాలి అంటే ఇప్పుడే ఈ క్షణమే నీ Sai చెప్పేది జాగ్రత్తగా విను, అన్నీ అర్థమవుతాయి అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో, వాళ్ళందరికీ ఎలాంటి శిక్ష వేయబోతున్నారో స్వయంగా మనం మన బాబాగారి మాటల్లోనే విందామా? చూడు బిడ్డా, నిన్ను ఎవరైతే పాతాళానికి తొక్కాలి అని ఆలోచిస్తున్నారో వాళ్ళందరికీ నేను శిక్ష వేయబోతున్నాను. నీ బాబా చెప్పేది జాగ్రత్తగా ఇది విను తల్లి. ఇప్పుడు నీ జీవితంలో అసలు ఎలాంటి ఆనందము, చెప్పాలంటే అసలు ప్రశాంతతే లేదు కదా. నెమ్మది, సంతోషం ఇవి ఏమీ కూడా లేవు కదా. అదే కదా నువ్వు కూడా అనుకుంటున్నావు, అందుకే కదా ఆలోచిస్తున్నావు. ఇక నువ్వు దిగులు పడాల్సిన పని లేదమ్మా. నీకు కావాల్సింది నీకు ఇచ్చే సమయం వచ్చేసింది. ఇక నీ జీవితంలో నువ్వు కోరినవన్నీ మెరుపు వేగంతో జరిగిపోతాయి. నువ్వు ఆశ్చర్యపోయేంతలా ఎన్నో జరిపిస్తాను. అది కూడా నువ్వు ఇష్టపడేలానే అన్నీ అనుకూలంగా జరుగుతాయి. బిడ్డా, ఇప్పటి వరకు ఎవరూ కూడా నీ వల్ల దిగులు పడిందే లేదు, అసలు కష్టపడిందే లేదు. నువ్వు పనులన్నీ చాలా వరకు అన్నీ అందరికీ అనుకూలంగానే మంచిగానే చేస్తున్నావు. అంత మంచి మనసు ఉన్న నీకు నువ్వు కోరింది ఇవ్వకుండా ఎలా ఉంటానో చెప్పు. కానీ అలాంటి నిన్ను అందరూ బాధ పెడుతున్నారు. ఇదే కదా నీ సమస్య, బాధ కూడా. ఎవరైతే మంచిగా ఉంటూ అందరికీ మంచి చేస్తారో వారికే కష్టాలు అని నువ్వు అనుకుంటున్నావు కదా. అవన్నీ తాత్కాలికం మాత్రమేనమ్మా. అడుగడుగునా మంచివారికి కష్టాలు సమస్యలు ఉన్నా సరే చివరికి మంచి జరిగేది మాత్రం నా మాటలు విని మంచి దారిలో వెళ్తున్నా మంచివారికే అని నువ్వు మర్చిపోవద్దు. అన్ని కష్టాలు నీకు వస్తున్నందువలన రోజులన్నీ కూడా త్వరగా అయిపోవాలి అంటే ఎలా తల్లి? నువ్వు ఎందుకు ఇలా ఆలోచిస్తున్నావు చెప్పు. బాబా, ఒక్కసారి నా ప్లేస్లో ఉండి మీరు ఆలోచించండి. నేను పడే కష్టం, బాధ ఎంత కఠినంగా, ఎంత బాధాకరంగా, ఎంత నొప్పిని కలిగిస్తున్నాయో మీకు అర్థమవుతున్నాయి అని అంటున్నావా?
నీ బాధ నాకు అర్థమవుతుందమ్మా. ఎవరైతే నవ్వుతూ ఉంటారో, అలానే ఎవరైతే అన్నిటికీ సర్దుకుపోతూ ఉంటారో, సమాధానంగా చిరునవ్వును ఇస్తూ నిదానంగా ఉంటారో వాళ్ళకంటే గొప్పవాళ్ళు, ధనవంతులు ఈ లోకంలో ఎవ్వరూ ఉండరమ్మా. ఏంటి బాబా మీరు అనేది అంటున్నావా? అవును తల్లి, వారందరూ ఎంత నిజాయితీగా ఉన్నా కొంతమందితో మాత్రం వీరితో మాట్లాడదామా వద్దా, నమ్మదామా వద్దా, వీరి వల్ల నా పనులు జరుగుతాయా లేదా, వాళ్ళతో మాట్లాడడం వల్ల నాకు ఏమైనా చెడ్డ పేరు వస్తుందా అని ఆలోచించి ఆలోచించి తరువాత నవ్వాలన్నా మాట్లాడాలన్నా ఒకటికి పదిసార్లు ఆలోచించి మాట్లాడతారు. కానీ నువ్వు అలా కాదు. ఎవరు ఏమనుకున్నా ఎలా ఉన్నా సరే నీ మనసులో ఉన్నది ఉన్నట్లు చేస్తావు. తెలిసిన వారైనా తెలియని వారైనా దూరం వారైనా బంధువులైనా సరే ఇలా తేడా భేదం ఏమీ లేకుండా అందరితో సమానంగా ఉంటావు. ఇక అదే నీ బలంగా మారింది. అలానే నీ బలహీనం కూడా అదే అయింది తల్లి. దిగులు పడకు. తప్పకుండా ఏదో ఒకరోజు ఇతరులు నీ మంచితనం గురించి తెలుసుకుంటారమ్మా. నీపై నమ్మకాన్ని పూర్తిగా పెంచుకుంటారు. నిన్ను కాదు అని వెళ్ళిన వారు కూడా నీకోసం వస్తారు. నీకు ద్రోహం చేసేవారు, నిన్ను మోసం చేసేవారు లేకుండా నేను చేస్తాను తల్లి. ఇక నీ జీవితంలో అంతా మంచే జరుగుతుంది. ఇతరులకు నువ్వు ఏం పని చేసినా వారు మంచిగా ఉండాలనే కదా అనుకుంటావు. ఇతరులు బాధపడకూడదు, నన్ను తప్పు పట్టకూడదు అన్న భావంతోనే ఉంటావు. ఏ పనైనా సరే నిజాయితీగానే చేస్తావు. అలానే ఉండాలనేదే నీ ఆశ కూడా, అవునా? సరే తల్లి, ఇక్కడ ఏది జరగాలన్నా అన్నీ నీ చేతుల్లోనే ఉంటాయి. కాబట్టి ఇక నువ్వు దిగులు పడాల్సిన పని లేదు. నీ శత్రువుల్ని నీ ఎదురుగా ఉంచుకో. నీకు ద్రోహం చేయాలి అనుకున్న వారిని దూరం పెట్టు. శత్రువుల్ని నీ ఎదురుగా ఉంచుకొని పని చేసుకోవచ్చమ్మా. వాళ్ళ వల్ల నీకు ఎలాంటి నష్టము ఉండదు. వాళ్ళు నీకు సాయం చేయకపోయినా సరే నువ్వు జాగ్రత్తగా ఉంటావు. కానీ తల్లి, ద్రోహం చేసేవారు మాత్రం నీతో మంచిగా మాట్లాడుతూనే అసలు నిన్ను కిందకి ఎలా తొక్కాలి అని ఆలోచిస్తారు. ఎన్నో పన్నాగాలు పన్నుతారు. కాబట్టి అలాంటి వాళ్ళని అస్సలు నమ్మకు. వాళ్ళని ఎంత దూరం పెడితే అంత మంచిది. అలాంటి వారితో నీకు అస్సలు అవసరం లేదమ్మా. కొన్నిసార్లు తెలియక తప్పు చేసిన వారిని వారి తప్పులు తెలుసుకునేలా చేస్తాను. వాళ్ళ జ్ఞానం తెలుసుకుంటే సరే సరి, లేదంటే తప్పకుండా కర్మలు అనుభవించాల్సిందే. అందరినీ అన్నిటినీ నేను చూసుకుంటాను కదా. నీకు అన్యాయం చేయాలి అని అనుకునే వారికి శిక్ష వేస్తాను. అది ఎలా అయినా సరే తల్లి, నాకేంటిలే అని విర్రవీగుతూ అనుకునేవారు చివరికి ఏమీ కాకుండా పోతారు.
ఇతరులకు చెడు చేయాలనుకునేవారు అస్సలు బాగుపడలేరమ్మా. వాళ్ళందరినీ జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. ఎవరి కాళ్ళ దగ్గర నువ్వు అస్సలు జీవించాల్సిన పని లేదు. నీ పని నువ్వు చేసుకుంటూ న్యాయంగా వెళ్ళు చాలు. ఇక నీకు అంతా శుభమే జరుగుతుంది. నీకు తోడుగా నీ Sai తండ్రి ఉన్నారు కదా, గెలుపు నీ సొంతమవుతుంది. ఇక ధైర్యంగా ఉండు. నీ బాబా నీకు తోడు ఉన్నంత వరకు ఎలాంటి దిగులు, భయము, బాధ, బెంగ ఇవేమీ కూడా నీకు అవసరం లేదు. ధైర్యంగా ఉండు బిడ్డ. నీ బాబా ఎప్పుడూ నీ వెన్నంటే ఉండి నిన్ను కాపలాగా కాచుకొని చూస్తూ ఉంటాను. ఇక సంతోషంగా ఉండమ్మా. ఎవరైతే నిన్ను ఇంకా ఇంకా కిందకి తొక్కాలని చూస్తున్నారో, ఎవరైతే నిన్ను రోజూ కూడా వాళ్ళ మాటలతో కానీ చేతలతో కానీ నిన్ను హింసిస్తూ ఇంకా ఇంకా నిన్ను బాధ పెడుతున్నారో వాళ్ళందరి ఆట ఇప్పుడు నేను కట్టించబోతున్నాను. నన్ను నమ్ము తల్లి. నీ బాబా చెప్పినట్లుగానే అన్నీ చేసి చూపిస్తాను. ఇప్పుడు చెప్పు, నీ బాబా ఎప్పుడైనా ఇచ్చిన మాట తప్పానా? కాస్త ఆలస్యమైనా సరే నువ్వు కోరింది నీ వద్దకు తీసుకొచ్చాను కదా. ఇక ఏమాత్రం భయపడకు. నా బాబా నాకు అంతా మంచే చేస్తారు, నేను కోరింది నాకు ఇస్తారు అని నువ్వు ఎప్పుడైతే నన్ను నమ్మడం మొదలు పెడతావో ఆ క్షణం నుంచి నీ జీవితం ఎంతో ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంటుంది. కాబట్టి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ధైర్యంగా ఉండు. నీ బాబా నీ వద్దకి వచ్చే రోజు ఆసన్నమైంది తల్లి. ఎవరు ఎన్ని పన్నాగాలు పన్నినా సరే నేను ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాను. ఇక నువ్వు ధైర్యంగా ఉండు, నిశ్చింతగా ఉండు. నీ పని నువ్వు చేసుకో. నీ లక్ష్యంపై నువ్వు దృష్టి పెట్టావు అంటే మిగతా పనులన్నీ కూడా నేను చూసుకుంటాను. అలా సవ్యంగా జరిపించే బాధ్యత నీ Sai తండ్రిగా నాది. ఇక ధైర్యంగా ఉండు బిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.